కృష్ణుడికున్న గొప్పతనం ఏమిటో తెలుసా? రాముణ్ణి ఎవరు ఇష్టపడతారంటే ధర్మాత్ములు ఇష్టపడతారు. జేబు దొంగలు, హంతకులు ఆ రాముణ్ణి ఇష్టపడరు. ఎందుకంటే రాముడు ధర్మాత్ముడు, ఆయన వాళ్ళకి ఇష్టం ఉండడు. కానీ కృష్ణుడు చూడండి, సంగీత వాయించే వాళ్ళందరికీ కూడా, సంగీత పరికరములను వాయించే వాళ్ళందరికీ కృష్ణుడు ఇష్టం. ఎందుకంటే బాగా వేణువు వాయిస్తాడు. విలాస విద్యలు ఉన్న వాళ్ళకి కృష్ణుడు ఇష్టం. ఎందుకో తెలుసా? ఆయన హాయిగా అంతఃపురంలో కూర్చోవచ్చు, కానీ సారథ్యం బాగా నేర్చుకుని మంచి సారథయ్యాడు ఆ రోజుల్లో. అందుకని హాబీస్ అంటారు. హాబీలు నేర్చుకునే వాళ్ళకి కృష్ణుడు ఆదర్శం. దొంగతనం చేసే వాళ్ళకి కూడా కృష్ణుడే ఆదర్శం. మాకు ఆదిదేవుడు ఆయన ఏం చెప్పుకుంటుంటారు వాళ్ళు, ఎందుకంటే నవనీత చౌర్యం చేశాడు. నేను ఆ మాట అనకూడదు, రాసలీల సరిగ్గా అర్థం కాకపోతే నా నోటితో ఉచ్చరించడం ఎందుకు? అంతటి తప్పు పనులు చేసే స్థాయికి దిగజారిపోయేవాడు కూడా కృష్ణుడు రాసలీల చేయలేదా అంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళకి కృష్ణుడే ఇష్టం.